మీడియా ప్రతినిధులపై దాడులు చేయడం వారిని అరెస్ట్ చేయడం మీడియా స్వేచ్ఛను హరించడమేనన్నారు ప్రభుత్వం వెంటనే బాధ్యులపై చర్యలు తీసుకోవాలని లేని పక్షంలో రాష్ట్ర ఆందోళనను తీవ్రత చేస్తామని హెచ్చరించారు జర్నలిస్టుపై దాడి చేసిన పోలీస్ అధికారిపై చర్య తీసుకోవాలని డిమాండ్ చేశారు

جنرل سٹرائک ایتہ جنرل سٹرائک پای داڑ چے تا بو آواز دو جنرل سٹرائک ایتہ اے بھی بس ایتہ جنرل سٹرائک ایتہ وردی لالی నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో నిరుద్యోగులు డిఎస్సి వాయిదా వేదన చేస్తున్న నిరసన కార్యక్రమాన్ని ఇందులో భాగంగా గవర్వేర్కి వెళ్ళిన జీ న్యూస్ రిపోర్టర్ శ్రీచరణ్ను పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేయడానికి దాడి చేయడానికి హెచ్ వన్ ఫోర్ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ప్రజా సమస్యలను నిత్యం వెలుగుచాటే జర్నలిస్టుల పైన పోలీసుల దాడులు చాలా అమానుష చర్య దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ప్రభుత్వం కూడా జర్నలిస్టుల జర్నలిస్టుల తీరును గుర్తించాలి అదేవిధంగా ఎవరైతే పోలీసు దాడి చేసిందో వాళ్ళపైన తక్షణ చరస్వామిపై హెచ్ వన్ ఫోర్ డిమాండ్ చేస్తున్నాం సమస్య వార్తను కవరేజ్ చేయడానికి వెళ్ళిన జర్నలిస్టులపై పోలీసుల దాడిని డియూడబ్ల్యూజే వన్ ఫోర్ త్రీ నుంచి మేము మంత్రాల జిల్లా శాఖ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం పోలీసులు శాంతి భద్రలో భాగంగా ఏ విధంగా ఉంటారో జర్నలిస్టులు కూడా ప్రజా సమస్యలు తీర్చడానికి శాంతియుతంగా వార్త కవరేజ్ చేయడానికి వెళ్తే తీవ్రవాదులు లెక్క వాళ్ళను తోపులాట చేసి అరెస్ట్ చేయడాన్ని మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ప్రభుత్వానికి కూడా హెచ్చరిస్తున్నాం భవిష్యత్తులో జర్నలిస్టులపై ఇలాంటి చర్యలు తీసుకుంటే మేము ఊరుకునేది లేదు రోడెక్కవలసిన పరిస్థితి ఏర్పడుతుందని మేము వారికి తెలియజేస్తున్నాం కాబట్టి జర్నలిస్టులపై ఎవరైతే పోలీసులు దాడి చేసిందో ఆ పోలీస్ అధికారులపై వెంటనే చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం